కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయి ఇరవై ఒక్క నెలలు గడుస్తున్నప్పటికీ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో పెట్టిన ప్రకారమైన రేవంత్ రెడ్డి గారు పీసీసీ అధ్యక్షుడిగా ఎన్నికల సమయంలో మాట్లాడిన మాటలు ఆయన ఆరు వేల రూపాయలు పెన్షన్ పెంచుతామని ఆయన మాట తప్పాడు. వికలాంగుల విషయంలో ఆరు వేల విషయంలో మాట తప్పాడు. వృద్ధులు వితంతుల విషయంలో, ఒంటరి మహిళల విషయంలో, బీడీ నేత గీత కార్మికుల విషయంలో పెన్షన్ పెంచుతామని మాట తప్పాడు. అంతేకాకుండా పది లక్షల మందికి కొత్తగా పెన్షన్ ఇస్తామని కూడా మాట తప్పాడు. ఇరవై ఒక్క నెలలుగా పెన్షన్ పెంచట్లేదు, కొత్త పెన్షన్ ఇవ్వట్లేదు. ఈ విషయాన్ని ప్రతిపక్ష పార్టీలు ఎవరు కూడా అసెంబ్లీలో గాని బయట గాని ప్రస్తావించట్లేదు, మాట్లాడట్లేదు. పేద వర్గాల పెన్షన్ మీద ఆధారపడే బతికే వాళ్లను యాభై ఐదు లక్షల మందిని ప్రభుత్వం నమ్మించి ఓట్లేసుకుని మోసం చేస్తే అడిగే దిక్కు లేకుండా పోయింది ఈ రాష్ట్రంలో. ఇట్లాంటి పరిస్థితుల్లోనే పెన్షన్ పెంచడం లేదా గద్దె దిగిపోవడం, కొత్త పెన్షన్లు ఇవ్వడం లేదా గద్దె దిగిపోవడం అనే లక్ష్యంతో రేవంత్ రెడ్డి గారి సర్కార్తో తాడోపేడో తెలుసుకోవడానికే మహోత్తరమైన ఉద్యమాన్ని తెలంగాణలో నిర్మిస్తున్నాం. అందులో భాగమే అన్ని నియోజకవర్గాల్లో సభలు పెడుతున్న క్రమంలోనే ఇక్కడికి రావడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈ నెల ఎనిమిదో తారీఖు నాడు కలెక్టర్ కార్యాలయం మేము దిగ్బంధం చేయబోతున్నాం. ముప్పై మూడు జిల్లాల కలెక్టర్ కార్యాలయం ముందు మహాధర్నాలు జరుగుతాయి. అందులో వికలాంగులు, వృద్ధులు, వితంతులతో పాటు మొత్తం ఎంఆర్పీ శ్రేణులన్నీ అందులో పూర్తి స్థాయిలో భాగస్వామ్యం అవుతాయి. అదే సమయంలో సెప్టెంబర్ పన్నెండున అన్ని మండలాల ఎంఆర్ఓ కార్యాలయం ముందు కూడా పెద్ద ఎత్తున మహాధర్నాలు జరగబోతున్నాయి. అదే సమయంలో సెప్టెంబర్ ఇరవై తారీఖు నాడు హైదరాబాద్ విజయవాడ రహదారిని, జాతీయ రహదారిని దిగ్బంధం చేయాలని చెప్పి పిలుపునిచ్చాం. ఖచ్చితంగా దిగ్బంధం చేసి తీరుతాం. ఆరు నూరైనా నూరు ఆరైనా, ఎన్ని అడ్డంకులు ఎదురైనా, ఎన్ని అవరోధాలు ఎదురైనా, ప్రభుత్వం ఎన్ని కుట్రలు చేసినా, ఎంత నిర్బంధం పెట్టినా ఆ రోజు జాతీయ రహదారి మొత్తం మూసిపారేస్తామనే విషయం కూడా స్పష్టం చేస్తున్నాం. అంతేకాకుండా ఈ ఉద్యమాన్ని గ్రామీణ ప్రాంతానికి విస్తరించే లక్ష్యంలో భాగంగా తెలంగాణలో ఉండబడే అన్ని గ్రామ పంచాయతీ కార్యాలయం ముందు నిరవధిక దీక్షలు ఇరవై ఒకటి నుంచి ఇరవై ఆరు కొనసాగిస్తాం. ఇరవై ఆరు తర్వాత ఇరవై ఏడున తెలంగాణలో ఉండబడే అన్ని రహదారులను దిగ్బంధం చేస్తాం. అన్ని జిల్లాల నుంచి హైదరాబాద్ వచ్చే రహదారులను, అన్ని జిల్లా కేంద్రాలకు, గ్రామాలు, మండలం నుండి వచ్చే రహదారులన్నింటినీ దిగ్బంధం చేస్తాం. ఏది ఏమైనా పెన్షన్ పెంచడం, కొత్త పెన్షన్లు ఇవ్వడం ఆయన ముందున్న బాధ్యత. లేకపోతే దిగిపోయే పరిస్థితులు ఉత్పన్నమవుతాయని రేవంత్ రెడ్డి సర్కార్ గుర్తు చేయడానికే ఈ పోరాట రూపాలు ఎన్నుకున్నాం. అదే సమయంలో అక్టోబర్ మొదటి వారంలో లక్షలాది మందితో వికలాంగులు, వృద్ధులు, వితంతులతో మహోత్తరమైన మహాగర్జన కూడా నిర్వహించడానికి సిద్ధపడుతున్నాం. ఈ నెల మొత్తం ఉద్యమాల్లో ఉంటాం. వచ్చే నెలలో మహాసభ నిర్వహిస్తాం. ఏది ఏమైనా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంతో తాడోపేడో తేల్చుకోవడమే లక్ష్యంగా ఈ పోరాటాన్ని ముందుకు తీసుకెళ్తామనే విషయం కూడా గుర్తు చేస్తున్నాం.